Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ కోరి నెత్తిన పెట్టుకుంటే బీజేపీలో చేరి ఏం సాధిద్దామని? zakia khanam గురించి రెండు వేల ఇరవై వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. రాయచోటిలో సాధారణ పార్టీ కార్యకర్త మాత్రమే. అయితే జగన్ zakia ఖానంకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. అప్పటి వరకు అసలు రాజకీయాల్లో లేని zakia khanam ఒక్కసారిగా ఎమ్మెల్సీ అయ్యారు. కడప జిల్లా కావడంతో పాటు జగన్ సొంత జిల్లాకు చెందినవారు కావడంతో zakia ఖానంకు ఎమ్మెల్సీ పదవి లభించింది. అందులో ఎవరికీ ఏమాత్రం సందేహం లేదు. zakia ఖానంను కేవలం ఎమ్మెల్సీతో సరిపెట్టలేదు, ఆమెను శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా కూడా చేశారు. నిజానికి zakia khanam రాజకీయ జీవితంలో ఆ పదవి కూడా బహుశా ఊహించి ఉండరన్నది వాస్తవం. zakia ఖానంకు మరో పార్టీలో ఉన్నా ఇంతటి ప్రాధాన్యత దక్కే అవకాశం లేదన్నది ఎవరిని అడిగినా చెబుతారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఓటమి పాలైన తరువాత అందరి నేతల్లాగానే zakia khanam కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. అప్పుడే zakia khanam పార్టీకి గుడ్ బై చెబుతున్నారని అర్థమైంది. అయితే తిరుమల దర్శనం టికెట్ల వ్యవహారంలో అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. zakia khanam తొలుత తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలని భావించారు. కానీ తిరుమల టికెట్ వ్యవహారంతో zakia ఖానంను టీడీపీ దూరంగా ఉంచింది. ఇక జనసేనలో చేరడానికి కూడా zakia khanam ప్రయత్నాలు తన వంతుగా బాగానే చేశారు. పవన్ కళ్యాణ్ కడప జిల్లాకు వెళ్లినప్పుడు విమానాశ్రయం వద్దకు వెళ్లి ఆమెకు స్వాగతం పలికారు. అప్పుడు జనసేనలో zakia khanam చేరతారని భావించారు. కానీ zakia khanam మాత్రం వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు శాసనమండలి చైర్మన్కు కూడా రాజీనామా లేఖలను సమర్పించారు. ఇదే సమయంలో ఆమె ఏ పార్టీలో చేరతారోనని అందరూ భావించారు. కానీ టీడీపీ, జనసేన పార్టీలు నో చెప్పడంతో zakia khanam చివరకు బీజేపీని ఎంచుకున్నారు. బీజేపీలో చేరిపోయారు. పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో zakia khanam కమలం కండువా కప్పుకున్నారు. zakia khanam బీజేపీలో చేరినా వైసీపీలో దొరికిన ప్రాధాన్యత లభిస్తుందా అన్నది అనుమానమేనని సన్నిహితులు వ్యాఖ్యానించారు. ఇంతకు zakia khanam పార్టీ మారి ఏం సాధించినట్లు?